ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మూత్రపిండ వ్యాధిగ్రస్తుల పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్న చందంగా మారింది. రాష్ట్రంలోనే అత్యధికంగా ఖమ్మం జిల్లాలో డయాలసిస్ బాధితులుంటే ఆస్పత్రుల్లో మాత్రం పదుల సంఖ్యలోనే పడకలు ఉన్నాయి. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే ఆర్థిక స్తోమత లేని వారు సర్కారు దవాఖానాలో స్లాట్ ఖరారయ్యేందుకు ఎదురు చూడాల్సి వస్తోంది. సేవలు విస్తరించాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినా అమలుకు నోచుకోకపోవడంతో కిడ్నీ బాధితులకు కష్టాలు తప్పట్లేదు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కిడ్నీ వ్యాధిగ్రస్తుల పరిస్థితి దయనీయంగా మారింది. ఉభయ జిల్లాల్లో దాదాపు 12,000 మంది వివిధ కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఖమ్మం, సత్తుపల్లి, కొత్తగూడెం, ఇల్లందు, అశ్వారావుపేట, భద్రాచలం ఆసుపత్రుల్లో డయాలసిస్ సేవలు అందుబాటులో ఉంటే వారిలో కేవలం 947 మందికి మాత్రమే సేవలు అందుతున్నాయి. ఖమ్మం సర్వజన ఆసుపత్రిలో 20 పడకలు ఉండగా బాధితులు మాత్రం వందల్లో వస్తున్నారు. రోజుకు 3 షిఫ్టుల ద్వారా రక్తశుద్ధి చేస్తున్న రోగులకి నిరీక్షణ తప్పట్లేదు. సత్తుపల్లి సామాజిక ఆరోగ్య కేంద్రంలో 5 పడకలే ఉండటంతో సరిపోకపోవడంతో పాటు ఆసుపత్రి భవనం సరిగా లేదు. కొత్తగూడెం ఏరియా ఆసుపత్రిలో 5 పడకలు, భద్రాచలంలో 10, మణుగూరులో, ఇల్లందు, అశ్వారావుపేటలో 5 చొప్పున పడకల్లో రక్తశుద్ధి సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రులపై ఒత్తిడి ఎక్కువగా ఉండటంతో ముందుగా ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ చేసుకుంటేనే డయాలసిస్ సేవలు అందుతున్నాయి. అనేకసార్లు స్లాట్ దక్కకపోవడం, అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందడం ప్రహసనంగా మారింది. విషమ పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం, హైదరాబాద్కు పరుగులు పెట్టడంతో రోగుల కుటుంబాలపై ఆర్థిక భారం తప్పడం లేదు. కొన్ని చోట్ల సరిపడా సిబ్బంది, తగిన భవనాల కొరత వేధిస్తోంది. తరచూ డయాలసిస్ కేంద్రాల్లో విద్యుత్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఇటీవల భద్రాచలం, ఇల్లందు ఆసుపత్రుల్లో రోజుల కొద్దీ సేవలకు అంతరాయం ఏర్పడడంతో బాధితులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉభయ జిల్లాల్లోని పలు ఆసుపత్రుల్లోనూ సేవలు విస్తరించాలని ప్రభుత్వం వద్ద ప్రతిపాదనలున్నాయి. జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు చొరవ చూపి డయాలసిస్ సేవలు విస్తరిస్తే కిడ్నీ రోగులకు సాంత్వన చేకూరే అవకాశం ఉంది.
ఇందులో మనం దాదాపు రోజు 3 సెషన్స్ మనము నిర్వహిస్తున్నాము. మార్నింగ్, మధ్యాహ్నం, రాత్రిపూట 3 సెషన్స్లో మనము డయాలసిస్ సర్వీసెస్ మనము ఇది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పేషెంట్స్కి ఉచితంగా మనము ఈ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో మన పెద్ద జిల్లా కాబట్టి మన ఇక్కడే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా మన అన్ని ప్రాంతాల నుంచి దాదాపు మనకు డైలీ 70 to 80 పేషెంట్స్కి మనము సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. దాదాపు మన డైలీ మనకు అంటే సర్వీస్ ఇస్తున్నాం, కానీ మన పేషెంట్ తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది. తగ్గట్టు మనం ఇంకా ఎక్స్ట్రా అవర్స్లో కూడా వాళ్ళు కూడా నిరంతరాయంగా రాత్రి కనుక పగలనక వాళ్ళ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది.
త్వరలోనే మరికొన్ని ఆసుపత్రుల్లో డయాలసిస్ సేవలు ప్రారంభిస్తామని అధికారులు చెబుతున్నారు.